లిక్కర్ దందా అంటేనే కల్వకుంట్ల ఫ్యామిలీకి పేటెంట్ రైట్ అని ఎద్దేవా చేశారు. తనపై టెండర్ స్కామ్ అంటూ ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్ మీద పరువు నష్టం దావా వేస్తానని స్పష్టం చేశారు.
నేను కంపల్సరీగా ఖచ్చితంగా ఈ రోజున డెఫర్మేషన్ కేసు ఫైల్ చేస్తాను. వాడు ఎవడో పెట్టిండు, వాడు ట్విట్టర్ క్రిషాంక్ ఎవడో అంటే ఇంకోటి కానీ ఏమన్నట్టు నన్ను టిల్లంటారా నువ్వు బాధ అనిపిస్తుంది. నేను కంపల్సరీగా ఖచ్చితంగా ఈ రోజున డెఫర్మేషన్ కేసు ఫైల్ చేస్తాను. వాడు ఎవడో పెట్టిండు, వాడు ట్విట్టర్ క్రిషాంక్ ఎవడో అంటే ఇంకోటి కానీ ఏమన్నట్టు నన్ను టిల్లంటారా నువ్వు బాధ అనిపిస్తుంది. నేను కంపల్సరీగా ఖచ్చితంగా ఈ రోజున డెఫర్మేషన్ కేసు ఫైల్ చేస్తాను. వాడు ఎవడో పెట్టిండు, వాడు ట్విట్టర్ క్రిషాంక్ ఎవడో అంటే ఇంకోటి కానీ ఏమన్నట్టు నన్ను టిల్లంటారా నువ్వు బాధ అనిపిస్తుంది.